Native place Kadapa, present Hyderabad. Tenali అంటుంది Anjali. Okay okay. No is your own location madam, which? Kadapa అండి. ఓహా, లైక్ కామెంట్ సపోర్ట్ అంటున్నాడు రాజు తమ్ముడు. వాచ్ ఓవర్ పెరుగుతుంది వాళ్ళకి? వస్తుంది కానీ ఇంకా టైం పడుతుందండి. హాయ్ అక్క, how are you? అయిపోయిందా డిన్నర్? ఏమిటి స్పెషల్ ఈరోజు? హాయ్ మౌనుద్దీన్ తమ్ముడు. ఈరోజు స్పెషల్ చికెన్ దమ్ బిర్యానీ తమ్ముడు, తినాలి. Like done, thank you so much తమ్ముడు లైక్ ఇచ్చినందుకు. సపోర్ట్ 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 అంటున్నాడు Karthik. Super support super support support అంటున్నాడు రాజు తమ్ముడు.
ముందరుండేది మా ఇంటి ముందరుండేది ఒక్కోరు అడు టీ తాగుతా అన్నీ నువ్వే కావాలి.
పర్లేదు. అయ్యి తమ్ముడు ఇప్పుడు ఎలా ఉంది నీకు మౌనుద్దీన్ తమ్ముడు? ఎలా హెల్త్ బాగా సెట్ అయిపోయిందా? అక్కకు మీ బ్రదర్కి బాగుందా? మీ సిస్టర్ అండ్ బ్రదర్కి ఎలా ఉంది? ఇప్పుడు ఓకే, సెట్ అయిపోయింది. ఏం కాదు, అన్నీ సెట్ అయితే, కాకపోతే కొంచెం టైం పడుతుంది. చాలా భయపడ్డావు అప్పుడు, నేను కూడా భయపడినా ఏమవుతుందో ఏమో అని. దేవుని దయ వల్ల అంతా మంచిగా సెట్ అయిపోయింది, అదే చాలు. డ్యూటీకి కూడా పోతానక్క ఇప్పుడు. అవునా, ఓకే ఓకే తమ్ముడు. సపోర్టరా? సపోర్టర్ ఏంటి? సపోర్ట్ అలా అనుకున్నావా? సపోర్టర్ సపోర్టర్ అంటాను. ఏదో ఒకటిలే, ఏం చేద్దాం. తిన్నావా తమ్ముడు? ఏం స్పెషల్ ఈరోజు ఇంట్లో? సూపర్ సపోర్ట్ సపోర్ట్ అంటున్నాడు రాజు తమ్ముడు. సూపర్ సపోర్ట్ సపోర్ట్ అంటున్నాడు రాజు తమ్ముడు. సూపర్ సపోర్ట్ సపోర్ట్ అంటున్నాడు రాజు తమ్ముడు.
అమ్మా, నీకు కామెంట్స్ వచ్చాయి.
వస్తున్నాయి. సురేష్ గారు సెగులు మ్యామ్, కొంతమంది హౌస్ వైఫ్ చంపేసి మధ్యాహ్నం కూడా చెప్పారు కదా సురేష్ గారు, ఏం చేద్దామంటారు అయితే? ఆ తిన్నా అక్క, mutton curry and bagara. Super తమ్ముడు. కామెంట్ చేశాను, thank you అండి. మీరు గిఫ్ట్ ఇవ్వండి, నేను రిటర్న్ గిఫ్ట్ ఇస్తాను, ఓకేనా? నా మరి ఏం చేద్దాం తమ్ముడు చెప్పు? దానికి ఏమైనా సొల్యూషన్ ఉందా? ఎవరి మనసు ఎలా ఉంటుందో మనం మార్చగలమా? ఎవరిని ఏం మార్చలేము. ఏం చేద్దామంటారు చెప్పండి?
మరి కాలు పెడతాను రాలేదా?
వస్తాను.
ఎవరు
పెట్టలే ఇప్పుడు.
ఇంకో
అయ్యో, సన్నీ ఏం పెట్టిండే? కాన్ కాన్ షేర్ ఖాన్ షేర్ ఖాన్. సరే మరి పక్కా.
సురేష్ గారు ఉన్నారా, వెళ్ళిపోయారా? లైక్ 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 అంటున్నాడు రాజు తమ్ముడు. లైక్ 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 అంటున్నాడు రాజు తమ్ముడు. ఐదు మంది లైవ్లో ఉన్నారు. లైక్ చేయండి, కామెంట్ చేయండి, ఐడిలో అనుకున్న సపోర్ట్ చేయండి. Wait one minute. Like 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 అంటున్నాడు రాజు తమ్ముడు. చేయి నొస్తుంది, ఎంతసేపు అని పట్టుకోవాలా? లైక్ చేయండి ఫ్రెండ్స్ అంటున్నాడు రాజు తమ్ముడు. లైక్ చేయండి ఫ్రెండ్స్ అంటున్నాడు రాజు తమ్ముడు. ఏ?